చనిపోయి లేచారు అనేది క్రైస్తవ సువార్త కాదండి. పునరుత్థానం అనేది క్రైస్తవ సువార్త. బైబిల్లో యేసుక్రీస్తుకు ముందు చనిపోయి లేచిన వారు బోలెడు మంది ఉన్నారు. అది కాదు క్రైస్తవ సువార్త.
యేసుక్రీస్తు.
క్రైస్తవ సువార్త పునరుత్థానం.
లేచి ఏం చేశారండి ఆయన?
పునరుత్థానం అంటే చనిపోయి తిరిగి లేవటం కాదు సార్. పునరుత్థానం అనగా నూతన జీవితాన్ని, లేకపోతే నూతన ఆ, ఆ, నూతన శరీరాన్ని, మార్పు చెందిన శరీరాన్ని, లేకపోతే రూపాంతరం చెందిన శరీరాన్ని తిరిగి సంపాదించడం, కోల్పోయిన మహిమను తిరిగి సంపాదించి జీవించటం, ఎప్పటికీ మరణం లేని జీవాన్ని తీసుకుని రావటం.
పోనీ.
సో కొంచెం దాసపైల గారు కొంచెం నూతన నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ఇవి చాలా ప్రాథమికమైనటువంటి అంశాలు.
ఓకే, ఆయన జీవించారు కదండి.
ఈ ప్రాథమికమైన అంశాలను ఒక్కసారి మీరు తరచి చూడాలని ఆశిస్తున్నాను.
ఓకే అండి,
దయచేసి చూడండి, ఇవి చాలా చాలా ప్రాథమికమైనటువంటి అంశాలండి.
పర్వాలేదండి, చూద్దామండి.
రైట్, ఓకే,
చూద్దామండి దాన్ని. ఎందుకు మీకు అక్కర్లేదు, మీరు చెప్పిందే నేను నమ్ముతానండి.
right.
పునరుత్థానం అని అన్నారు మీరు. లేచి ఆయన ఏం చేశారు?
అవునండి,
లేచి ఆయన ఏం చేశారు?
ఆయన ఆయన లేవటమే ఆయన ఆయన సాధించినటువంటి విజయం అండి, మరణాన్ని జయించటం. కానీ ఆయన లేచి ఏం చేశాడు అని అంటే తన శిష్యులను పిలిచాడు.
హింసించారా అని అడిగారా?
తన శిష్యులను పిలిచి పరలోకమందును భూలోకమందును సర్వాధికారము నాకు ఇవ్వబడి ఉంది, కాబట్టి ఇప్పుడు మీరు సర్వసృష్టికి వెళ్ళి ఈ పునరుత్థానము అనేటటువంటి సువార్త, అనగా మీరు తిరిగి లేస్తారు, ఈ మానవ సమాజం ఇలా గతించిపోదు, మానవ సమాజాన్ని నేను తిరిగి పునరుద్ధరి పునరుత్థానం చెందింప చేస్తాను, ఎప్పటికీ నశించిపోయినటువంటి జీవితాన్ని నేనే విధంగా అయితే సంపాదించానో ఆ విధంగా మీకు ఇస్తాను, నన్ను నమ్మిన వాడు తిరిగి లేస్తాడు, పునరుత్థానం కలిగినటువంటి జీవితాన్ని నూతన ఆకాశము నూతన భూమిగా మిమ్మల్ని నేను తీర్చిదిద్దుతాను, అదే నేను చేయబోయేటటువంటి ఈ నూతన సృష్టి కార్యం అని చెప్పాడండి. ఆ సువార్తనే ప్రకటిస్తూ ఉన్నారు.